ఎవరు ఉండారు?
అది చెప్పు.
రాంబాబు కొట్టాడా లేదా? అది చెప్పురా మాకు.
ఎవరు రాంబాబు కొట్టాడా? ఇక్కడ కొట్టాడు కదా, కొట్టించావు కదా, నువ్వు ఉండేవా?
ఇక్కడ కొట్టించారా లేదా అని అడుగుతున్నారు, అది మాత్రం చెప్పండి.
ఎన్ని గంటలకి? 8 ఒక. మరి ఇలాగ వచ్చినప్పుడు ఆ ఓనర్కి ఫోన్ చేశారా ఇలాగ అయిందని?
పక్కన ఆగిపోయింది. ఆగిపోయాక మళ్ళీ లాక్ చేసి బండి.
ఓనర్కి ఫోన్ చేశారా ఇలాగ ఆయిల్ అయిందని? చేశారా? ఏమన్నారు?
రాంబాబు.
రాంబాబు వెళ్ళిపోయాడా?
కొట్టిన
నీకేంటి ఆయిల్ కొట్టిన తర్వాత బండి అయిపోయింది. బండి అయిపోతే డౌట్ వచ్చి మళ్ళీ వచ్చావు, బాటిల్లో కొట్టావు.
వచ్చిన తర్వాత మళ్ళీ బంకులో
ఇప్పుడు కొట్టట్లేదు ఆయిల్ ఎవరు లేరా?
ఇలా వచ్చింది. ఈ బండి ప్రాబ్లమా లేదా పంపు ప్రాబ్లమా అని చెప్పి బంకు దగ్గరకు వచ్చి కొట్టించాను. కొట్టించి ఇలా వాటర్ వస్తుంది, మొత్తం మొత్తం వాటర్ వస్తుంది.
మీరు పంపులో బాటిల్లో కొట్టించారా?
బాటిల్లో కొట్టించాను.
ఇక్కడ ఈ బంక్ కాడ
ఈ మిషన్లోనేమో 5,000 రూపాయలు ఆయిల్ కొట్టించాను. అది కొట్టించిన తర్వాత ఒక 100 మీటర్ల నుంచి బండి ఆగిపోయింది.
ఆగిపోయింది.
ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ బాటిల్లో కొట్టించాను. అంటే మిషన్ ప్రాబ్లమా పంప్ ప్రాబ్లమా అని చెప్పి ఇక్కడ రాగానే వాటర్ వచ్చింది.
మీది జేసీబీయా?
చేసి
అదేనా బండి?
అదే బండి
ఈ బండి అంటే చెప్పండి.
అయితే డ్యూటీలో మీరే ఉండారు ఈరోజు.
ఆయనే ఉంటారు రోజు.
రాంబాబు గారు డ్యూటీలో మీరే ఉన్నారు కదా ఈరోజు. ఎన్ని గంటల టైంకి వచ్చిందా బండి? 8 అంటున్నారు, ఉదయం 8 ఆ టైంలో అంటున్నారు. ఓకే ఓకే, అవునవును.
మేము అవన్నీ ఎక్కడ తెలుసుకుంటాం, మన డ్యూటీలో మనం ఉంటాం. నాది రాత్రి కారు తోలు తీరిపోయింది, రేడియేటర్ ఆయిల్ అయిపోయి నానా పక్క
నా పేరు చిన్నండి, దాసరిపురం నేతాజీ పక్కన ఉన్న బంకులో ఆయిల్ కొట్టించాను. ఉదయం ఆయిల్ కొట్టించగానే ఫస్ట్ బండి ఇక్కడి నుంచి ఒక 100 మీటర్లు వెళ్ళి బండి ఆగిపోయింది.
ఓకే.
ఎందుకు ఆగిపోయిందని చెప్పి చూస్తే 2-3 సార్లు ఫిల్టర్ ట్రై చేస్తే లీటర్లు పోయింది. మూడోసారి చూసి ఎలా వచ్చింది. ఈ బండి ప్రాబ్లమా లేదా పంపు ప్రాబ్లమా అని చెప్పి బంకు దగ్గరకు వచ్చి కొట్టించాను. ఇలా వాటర్ వస్తుంది, మొత్తం మొత్తం వాటర్
ఆహా. అది మీరు పంపులో బాటిల్లో కొట్టించారా ఇక్కడ ఈ బంక్ కాడే?
బాటిల్లో కొట్టించాను. ఈ మిషన్లోనేమో 5,000 రూపాయలు ఆయిల్ కొట్టించాను.
ఓకే ఓకే
అది కొట్టించిన తర్వాత ఒక 100 మీటర్లు బండి ఆగిపోయింది.
ఆగిపోయింది.
ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ బాటిలో కొట్టించాను.
ఓకే.
అంటే మిషన్ ప్రాబ్లమా, పంప్ ప్రాబ్లమా అని చెప్పి.
ఓకే.
ఇక్కడ రాగానే వాటర్ వచ్చింది.
ఓకే, మీది జేసీబీయా? అదేనా బండి?
అదే బండి అండి.
మీ బండి నెంబర్ చెప్పు ఒకసారి.
AP 39
okay.
MA 9513. సరే.
వాండర్ గారు నర్సీపట్నం అంటారా? పేరు?
రాజు.
రాజు గారు. ఓకే. ఏ పని చేస్తుంటారు?
ఆయన వ్యవసాయ పనే చేస్తున్నారు.
ఆహా, కాదండి, బండితో.
మామూలు చిన్న చిన్న వర్కులు చేసుకుంటారు.
ప్రైవేట్ వర్క్లా, గవర్నమెంట్ వర్క్లా?
Private work.
Private వర్క్లేనా? ఓకే. ఇవాళ ఆయిల్ కొట్టించారా?
ఈ రోజు కొట్టించాను, 8:15 కొట్టించాను ఆదివారం.
ఇవాళ ఆదివారం. ఆహా, 8:15కి. అయితే బండి 100 మీటర్లు వెళ్ళి ఆగిపోయిన తర్వాత మీరు ఏం ఎక్స్పెక్ట్ చేశారు అసలు? ఆయిల్ వల్ల ప్రాబ్లం వచ్చిందా లేకపోతే బండి వల్ల ప్రాబ్లం వచ్చిందా అనేది?
ఫస్ట్ నేను టెస్ట్ చేశానండి. టెస్ట్ చేసిన తర్వాత ఆయిల్ బండి ట్యాంక్లో అనేది వాటర్ రాలేదు, బండి ప్రాబ్లం అని చెప్పేసి చూసాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆయిల్ కొట్టిస్తే ఈ టైప్ వాటర్ వస్తుంది మొత్తం.
అవును. ఓకే. తరచుగా ఇక్కడే కొట్టిస్తుంటారా?
తరచూ అంటే 2 రోజులు అంటే పనులేం లేవు కదండి, రైనీ సీజన్.
ఓకే.
ఈ రోజు పని దొరికిందని ఈ రోజు కొట్టించాను.
అది సమ్మర్లో?
సమ్మర్లో కూడా ఇక్కడే.
అప్పుడు ఆయిల్ బాగుండేదా?
అప్పుడంటే మేము బయట కొట్టించుకునేవాళ్ళం, అంటే రొంగమ్మ ఈ టైప్లో కొట్టించుకునేవాళ్ళం.
ఓకే. ఓకే. అదే అదే.
అంటే అటు వెళ్ళిపోతే అప్పుడు కొట్టించుకునేవాళ్ళం.
అవును.
ఏదో ఇంకో కొట్టిస్తే ఒకసారి ఈ రోజు కొట్టిస్తే
అవును. అది ఇప్పుడు మీరు విడిగా బాటిల్లో కొట్టిస్తే అది క్లారిటీగా మీకు అర్థమైంది. ఓకే.
ట్యాంక్లో కొట్టిస్తే తెలియట్లేదు, తెలియలేదు.
తెలియలేదు. ఓకే.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local news ని సబ్స్క్రైబ్ చేయండి.